Icon star Allu Arjun నిజంగానే మెగా కాంపౌండ్ కి దూరమైనట్టే సీన్ కనిపిస్తోంది. మొన్నటి వరకు ఇది సీక్రెట్, ఇప్పుడు ఓపెన్ సీక్రెట్. సాయి దుర్గా తేజ్ నుంచి నాగబాబు వరకు అంతా బన్నీ మీద పరోక్ష యుద్ధం ప్రకటించారు. వైసీపీకి సపోర్ట్ చేసి జనసేనకు మెగా ఫ్యామిలీకి వెన్నుపోటు పొడిచారంటూ సోషల్ మీడియాలో వారం రోజులుగా ట్రోలింగ్ జరుగుతూనే ఉంది. ఇప్పుడు ఆ గొడవ టీ కప్పులో తుఫాన్ కాదు, ఏపీ తెలంగాణలోనే సునామీగా మారింది. పుష్ప టూ రిలీజ్ ని వాయిదా వేసుకునే వరకు వెళ్ళింది. పుష్ప టూ వాయిదాకి మెగా వివాదానికి ఉన్న లింక్ ఏంటో తెలిస్తే అసలు పుష్ప టూ వస్తుందా అన్న డౌట్ రాక తప్పదు. సీన్ అదే ఉంది, అదేంటో మీరే చూసేయండి.
టైం బ్యాడ్ అయితే అరటి పండే అడకత్తెరవుతుందంటారు. అచ్చంగా allu arjun పరిస్థితి ఇలానే తయారైంది. మెగా ఫ్యాన్స్ మాత్రమే కాదు, మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ నుంచి నాగబాబు వరకు బన్నీని బాయ్కట్ చేస్తున్నారు. ఇలాంటి టైంలో పుష్ప టూ రిలీజ్ వాయిదా పడుతున్నట్లు డిస్ట్రిబ్యూటర్స్ తేల్చడంతో ఏం జరుగుతోంది అనే చర్చ మొదలైంది. మొన్నటికి మొన్న ఏపీ ఎలక్షన్స్లో వైసీపీ నేతకు బన్నీ ప్రచారం చేయడం సరే, ఇదేం కొత్త విషయం కాదు. కానీ సోషల్ మీడియాలో సాయిధరమ్ తేజ్ ఇప్పుడు బన్నీని అన్ఫాలో చేశాడు. మొన్న నాగబాబు ఫ్యామిలీని జనసేనను సపోర్ట్ చేయని వాళ్ళను బాయ్కాట్ చేస్తామని ట్వీట్ చేసి డిలీట్ చేయడం ఒక ఎత్తు అయితే, సాయి ధరమ్ తేజ్ ఇలా బన్నీని, స్నేహారెడ్డిని సోషల్ మీడియాలో అన్ఫాలో చేయడం మరో ఎత్తు. అసలే పుష్ప టూ రిలీజ్ టైం దగ్గర పడుతోంది. ఇలాంటి టైంలో బాయ్కాట్ బన్నీ అని మెగా ఫ్యాన్స్ అనడం, అల్లు ఆర్మీ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేయడంతో పుష్ప నిర్మాతలు వాయిదాకే మొగ్గు చూపుతున్నారు. అంతేకాదు, సుకుమార్తో ఎడిటర్ కార్తిక్ శ్రీనివాస్కి మధ్య జనసేన విషయంలో వాగ్వాదం జరిగిందట. అందుకే తను పుష్ప టూ టీం నుంచి బయటకు వెళ్తే నవీన్ నూలి సీన్లోకి వచ్చాడంటున్నారు. ఇవన్నీ ఇప్పుడు చినికి చినికి గాలివానగా తుఫాన్గా మారేలా ఉన్నాయి. సరే, అంకుల్కే తన సపోర్ట్ నా మధ్య allu arjun ఏపీలో ప్రభుత్వం మారినా, పవన్ పవర్ఫుల్ రోల్ ప్లే చేసినా బన్నీ మాత్రం సింగిల్ స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఇది కూడా మెగా ఫ్యాన్స్కి మండేలా చేస్తోంది. అసలు పుష్ప టూ ఎలా వస్తుందో చూస్తామని వాళ్ళు అంటున్నారు. కానీ ఆ అవసరం లేదు. షూటింగ్ డిలే అవుతుండడంతో అసలు పుష్ప టూనే డిసెంబర్కి వాయిదా పడుతోంది. మొన్నటి వరకు డేట్లు ఇచ్చినా వాడలేదని సుకుమార్ మీద కోపంతో విలన్గా నటించే ఫాహాద్ ఫాజిల్ కొత్త డేట్లు ఇవ్వలేదట. ఇప్పుడు సినిమా ఎడిటర్ వెళ్ళిపోయాడు. మరోవైపు విజువల్ ఎఫెక్ట్ పనులు ఇంకా రెండు నెలల కంటే ఎక్కువ టైం పట్టేలా ఉన్నాయి. అందుకే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కాదని డిసెంబర్కి రిలీజ్ ప్లాన్ చేసుకుంటున్నారట. దీనికి ప్రూఫ్ ఏంటంటే ఆగస్ట్ పదిహేనున తమిళ మూవీ తంగలాన్ రిలీజ్ కన్ఫర్మ్ అవడం. హిందీ మూవీ ఖేల్ ఖేల్ మే కూడా ఆగస్ట్ పదిహేనునే వస్తుండడంతో పుష్ప టూ వాయిదా పడినట్టే అని తేలిపోతోంది.